సీత తన రూమ్లో ఉంటే చలపతి, రేవతి, మధుమిత ముగ్గురు కలిసి వెళ్తారు. ప్రీతి డోర్ చాటున ఉండి ఏం మాట్లాడుకుంటారా అని వింటూ ఉంటుంది. కంగ్రాచులేషన్స్ సీత, మొత్తానికి మీ అత్తయ్యకు భలే షాక్ ఇచ్చావు అని చెప్పేసి రేవతి అంటూ ఉంటుంది. ఇంకా ఆ మాటలకు సీత కొంచెంసేపు ఆలోచించి, నాదేముంది పిన్ని, అంతా కూడా ఆ దేవుడు దయ అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవునమ్మా సీత, కరెక్ట్గా చెప్పావు, శివుడాజ్ఞ లేందే చీమైనా కుట్టదంటారు అని చెప్పేసి చలపతి అంటాడు. అవును, మనుషులు ఎన్ని ఎత్తులు ఎన్ని ప్లాన్లు వేసినా కూడా దేవుడు ప్లాన్ అనేది వేరే ఉంటుంది సీత అని చెప్పేసి రేవతి చెప్తుంది. మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తాడు అని పెద్దలు ఊరికే అనలేదమ్మా సీత అని చెప్పేసి చలపతి అంటాడు. ఇంకా పక్కనే ఉన్న మధుమిత, సీత ఇప్పుడు ఒంట్లో ఎలా ఉంది, వికారంగా ఉండటం తగ్గిందా అని చెప్పేసి మధుమిత అడుగుతూ ఉంటుంది. తగ్గిందక్క, కానీ ఏదైనా పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది అని సీత చెప్తుంది. ఈ టైంలో అలానే ఉంటుంది సీత, నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు అని రేవతి చెప్తుంది. సీతమ్మ, నీకేం కావాలో చెప్పు, మామిడికాయలు కావాలా, చింతకాయలు కావాలా, నిమ్మకాయలు కావాలా, ఏది కావాలన్నా నాకు చెప్పు, నిమిషాల్లో తీసుకొచ్చి పెడతాను అని చలపతి చెప్తాడు. ప్రీతి కోపంగా సీత వైపు చూస్తూ ఉంటుంది. సీత ప్రీతి చూడటాన్ని గమనిస్తూ ఉంటుంది. మీ ఇష్టం బాబాయ్, ఆవకాయ పచ్చడి, ఆవకాయ ముక్కలు ఏమైనా తీసుకురండి, ఇప్పుడే తినేస్తాను అని సీత చెప్తుంది. నేను ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తానమ్మా అని చెప్పేసి రేవతి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక రేవతిని చూసి ప్రీతి కూడా చిన్నగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సీత, నాకు చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు అని చెప్పేసి మధుమిత చెప్తుంది. ఈ విషయం అమ్మా నాన్నలకు వెంటనే ఫోన్ చేసి చెప్పు సీత, వాళ్ళు కూడా సంతోషపడతారు అని మధుమిత చెప్పగానే, అవునమ్మా మధు చెప్పింది కరెక్టే అని చెప్పేసి చలపతి చెప్తాడు. ఇప్పుడు కాదు బాబాయ్, దానికి కొంచెం టైం ఉంది, పాపం అత్తయ్య పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి సీత అంటుంది. ఇంకా మహాలక్ష్మి, అర్చన, గిరి, జనార్దన్ ముగ్గురు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ప్రీతి కంగారుగా మహాలక్ష్మి దగ్గరకు ఊరుకొచ్చి, పిన్ని రామానయ్య సీతకు జాగ్రత్తలు చెప్తున్నాడు, చలపతి మామయ్య ఇంకా రేవతి అత్తయ్య కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు, మధుమిత వదిని కూడా అక్కడే ఉంది, సీతేమో పుల్ల పుల్లటి తినాలనిపిస్తుంది అంటుంది అని ప్రీతి చెప్తూ ఉంటే మహాలక్ష్మి షాక్ అవుతుంది. చెప్పాను కదా మహా, రామ్కి నీ మీద కేరింగ్ తగ్గిపోయింది, సీత మీద ప్రేమ ఎక్కువైపోయింది అని జనార్దన్ అనగానే, ఎంతకైనా కూడా మొదటిసారి తండ్రి కాబోతున్నాడు కదా, ఆ లవ్ కేరింగ్ ఉంటాయి అని చెప్పేసి అర్చన అంటుంది. ఇంకా మధుమిత సీతకు సేవలు చేసుకుంటూ అక్కడే ఉంటుంది, మనల్ని పట్టించుకోదు వదినా అని గిరి అనగానే, ఇంకా చాలు ఆపుతావా, అసలే నేను టెన్షన్లో ఉంటే నా బీపీని మీరు పెంచుతున్నారు, ఇంకా ఆ డాక్టర్ రాలేదేంటి అని చెప్పేసి మహాలక్ష్మి కోప్పడుతూ ఉంటుంది.
ఇక ఇంతలోనే డాక్టర్ వచ్చేసాను మేడం వచ్చేసాను, ఏంటి మేడం అంత కంగారుగా ఉన్నారు, ముందు మీకు బీపీ చెక్ చేయాలి అని చెప్పేసి తన బ్యాగ్లో నుంచి బీపీ మిషన్ తీయబోతూ ఉంటే ఆగండి, మీరు చెక్ చేయాల్సింది నాకు కాదు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. మరి అర్చన గారు అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు అని డాక్టర్ అడగగానే మా ఇంట్లో ఉండే సీత కడుపు అని చెప్పేసి యాక్టింగ్ చేస్తూ ఉంది, వామిటింగ్స్ చేసుకుంటుంది, వికారంగా ఉంది అంటుంది, ఒకసారి ఆవిడను చెక్ చేయండి అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. సీత ఎక్కడుంది మేడం అని చెప్పేసి డాక్టర్ అడగగానే అర్చన సీతను పిలు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. ఇక దాంతో సీత సీత అని చెప్పేసి అర్చన పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సీత మామిడి పండ్లు పట్టుకొని అలా మెట్ల మీద నుంచి దిగుతూ వస్తూ ఉంటుంది. సీత వెనకే మధుమిత, రేవతి, చలపతి కూడా వస్తూ ఉంటారు. ఇంకా సీత మహాలక్ష్మి దగ్గరకు వచ్చి ఏంటత్తయ్య మీకు ఇంకా బీపీ తగ్గలేదా, డాక్టర్ వచ్చారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏయ్ సీత, నోటికి వచ్చినట్టు మాట్లాడకు, డాక్టర్ నిన్ను చెక్ చేయడానికి వచ్చారు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయ్యో నాకు వామిటింగ్స్ తగ్గిపోయాయి అత్తయ్య అని చెప్పేసి సీత చెప్తుంది. ఇదిగో మామిడి పండ్లు కూడా తింటున్నాను అని చెప్పేసి సీత అనగానే అసలు ఆ మామిడి పండ్లు ఎందుకు తింటున్నావో నీకేమైందో అని చెప్పేసి తెలుసుకోవడం కోసమే డాక్టర్ని పిలిపించాము అని చెప్పేసి అర్చన చెప్తూ ఉంటుంది. ఏంటి చిన్న అత్తయ్య అలా మాట్లాడుతున్నారు, మహాలక్ష్మి అత్తయ్య అంటే పిల్లల్ని కనలేదు, ఎందుకు వామిటింగ్స్ అవుతాయో తెలీదు, మీరు ఉషను కన్నారు కదా మీకు తెలుసు కదా అని చెప్పేసి సీత అంటుంది. పెళ్ళైన అమ్మాయికి వాంతులు ఎందుకు అవుతాయో మీకు తెలీదా, వాంతులు అయ్యాయంటే దానికి అర్థం అదే కదా అని సీత అనగానే వాళ్లకు తెలియదులే సీత అని చెప్పేసి రేవతి అంటుంది. ఇంకా కూడా మీకు సీత మీద అనుమానంగానే ఉందా, సీత ఏమి యాక్టర్ కాదు చెల్లాయ్ అని చెప్పేసి చలపతి అంటాడు. సీత యాక్టరో డాక్టరో నేను తెలుస్తాను, డాక్టర్ ముందు సీతను చెక్ చేయండి అని చెప్పేసి మహాలక్ష్మి కోపంగా చెప్తుంది. ఇలా రామ్మ సీత నీకు చెక్ చేస్తాను అని డాక్టర్ పిలుస్తుంది. ఇంకా సీత డాక్టర్ దగ్గరికి రాగానే డాక్టర్ సీతను చెక్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్ ఫోన్ మాట్లాడుతూ కిందకి వస్తూ ఉంటాడు. డాక్టర్ని చూసి ఏమైందా అని చెప్పేసి నేను తర్వాత మాట్లాడతాను అని ఫోన్ కట్ చేసి హాల్లోకి వచ్చి డాక్టర్ని సీతను చూస్తూ ఉంటాడు. ఇక డాక్టర్ సీతను చెక్ చేసి సారీ ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ కాదు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా అందరూ అలానే సీత వైపు చూస్తూ ఉంటారు. సీత మాత్రం నవ్వుతూ ఉంటుంది. ఇంకా రామ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ సీత ప్రెగ్నెంట్ ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నేను కూడా అదే చెప్తున్నాను రామ్ గారు, సీత ప్రెగ్నెంట్ కాదు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. సీత ప్రెగ్నెంట్ అని ఎవరు చెప్పారు అని చెప్పేసి రామ్ అంటాడు. వామిటింగ్స్ చేసుకుంది కదా రామ్, అందుకనే డాక్టర్ని పిలిపించింది మహా అని చెప్పి అర్చన చెప్తుంది. అది ప్రెగ్నెంట్ వామిటింగ్స్ కాదు, ఏదో ఫుడ్ పాయిజన్ అయినట్టుంది అని డాక్టర్ చెప్పగానే అవును సీతకి ఫుడ్ పాయిజన్ అయింది అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. మరి నిన్న నైట్ నువ్వు వేరేలా చెప్పావేంటి రామ్ అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతుంది. వేరేలా ఏం చెప్పాను అని చెప్పేసి రామ్ అడగగానే భార్యాభర్తలు అన్నాక చిన్న చిన్న తప్పులు జరుగుతూ ఉంటాయి అని చెప్పావు కదా రామ్ అని జనార్దన్ అంటాడు. నిన్న నైట్ మీకెవరికి చెప్పకుండా నేను సీత బయటికి వెళ్ళాం డాడీ, అదే మేం చేసిన తప్పు అని చెప్పేసి రామనగానే నువ్వు నిన్నటి నుంచి తప్పు జరిగిపోయింది అంటుంది, ఇదేనా అని చెప్పేసి గిరి అడుగుతాడు. అవును మరి దాని గురించే తప్పు అంటున్నాను, మీరు దేని గురించి అనుకుంటున్నారు బాబాయ్ అని చెప్పేసి రామ్ అంటాడు.
రాత్రి సీత బయటకు వెళ్ళినప్పుడు ఐస్ క్రీంలని మిర్చి బజ్జీలని పిచ్చి పిచ్చిగా తినేసింది. పొట్ట అప్సెట్ అవుతుందని అప్పుడే చెప్పాను, వినకుండా తినేసింది, అందుకే తనకి ప్రాబ్లం వచ్చింది అని రామ్ చెప్తూ ఉంటాడు. మీరేమో అలా చెప్పారు, వీళ్ళేమో నాకు నిజంగానే స్టమక్ వచ్చిందేమోనని టెన్షన్ పడిపోతున్నారు అని సీత అనగానే, మరి ఇందాకలు నువ్వు సీతకు జాగ్రత్తలు చెప్తున్నావు కదా అన్నయ్య అని చెప్పేసి ప్రీతి అడుగుతుంది. అవును, సీతకు హెల్త్ బాగాలేదు కాబట్టి జాగ్రత్తలు చెప్తున్నాను అని రామ్ అంటాడు. అసలు మీరు అలా ఎలా అనుకున్నారు పిన్ని అని చెప్పేసి రామ్ అడుగుతాడు. పాపం అందరూ కూడా చాలా టెన్షన్ పడ్డట్టున్నారు. ఎక్కువగా మహాలక్ష్మి అత్తయ్య బాగా టెన్షన్ పడ్డట్టుంది. మీరు అనవసరంగా డాక్టర్ని పంపించేశారు, మహాలక్ష్మి అత్తయ్య బీపీ చెక్ చేయమంటే బాగుండేది అని సీత అనగానే మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి నువ్వు మామిడికాయలు ఎందుకు తింటున్నావు సీత అని అర్చన అడగగానే, నేను పొద్దున్న టిఫిన్ తినలేదు చిన్నత్తయ్య, అందుకే ఆకలేస్తుంది తింటున్నాను అని సీత చెప్పేసరికి అందరూ షాక్ అవుతారు. ఇంకా మహాలక్ష్మి వెనకే గిరి, అర్చన, జనార్దన్, ప్రీతి వెళ్ళిపోతారు. చూసావా, నువ్వు రాత్రి చేసిన పనికి అందరూ కూడా మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు. ఇప్పుడు కూడా పచ్చి మామిడికాయ ఎందుకు తింటున్నావు, వెళ్ళి టిఫిన్ తినిపో సీత అని చెప్పేసి రామ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా దాంతో పక్కనే ఉన్న రేవతి, ఏంటి సీత ఇలా చేశావు, నువ్వు నిజంగానే ప్రెగ్నెంట్ వేమోనని చాలా సంతోషపడ్డాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అత్తయ్యతో కొంతసేపు ఆడుకుందామని అలా చేశాను పిన్ని, అందుకే అసలు విషయం మీకు కూడా చెప్పలేదు అని సీత అనగానే ఇక పక్కనే ఉన్న మధుమిత, నువ్వు ఇలా చేయబట్టే ఆవిడకు ఎక్కడలేని కోపం వస్తుంది సీత, నిజంగానే నువ్వు ప్రెగ్నెంట్ వేమోనని నేను చాలా ఎగ్జైట్ అయిపోయాను అని చెప్పేసి మధుమిత కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వు ఆడిన ఆట బాగుందమ్మా సీత, కానీ అది నిజమై ఉంటే చాలా బాగుండేది అని చెప్పేసి చలపతి అంటూ ఉంటాడు. త్వరలోనే ఆ రోజు కూడా వస్తుంది బాబాయ్ అని సీత చెప్తుంది. పాపం మహాలక్ష్మికి కొంచెంసేపటికే పైనుంచి కింద వరకు చెమటలు కారిపోయాయి అని చలపతి అనగానే ఇంకా సీత అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. సీత నిజంగానే అసాధ్యురాలు అని రేవతి అంటుంది. ఇంకా మహాలక్ష్మి ఒంటరిగా నుంచొని నన్నే ఫూల్ను చేసింది, దాని అంతు తేల్చాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో సీత వెనక నుంచి మహాలక్ష్మి దగ్గరకు వచ్చి చిటికలేసి, ఏంటత్తయ్యా గుండె నొప్పొచ్చిందా, లేకపోతే పచ్చి వేలక్కాయ గొంతులో అడ్డుపడ్డదా, కాళ్ల కింద భూమి కదిలినట్టుందా, కడుపులో బాధ బయటికి కక్కేయండి అత్తయ్య, లేకపోతే పొట్టలోనే అన్నీ ఉండిపోయి ఏదో ఏబిసిడీలు ఎసిడిటీలు వస్తుందని మీరే చెప్పారు కదా అని సీత అనగానే, ఏంటే నాతో ఆటలాడుకుంటున్నావా, తమాషాగా ఉందా అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతుంది. మీరే కదత్తయ్య ఆట మొదలుపెట్టారు, ఆడుకోవాలి కదా అని సీత అంటుంది. అమ్మో మీకు టెన్షన్ వచ్చి నిజంగానే బీపీ పెరిగి పోతారేమో అనుకున్నాను, కానీ పోగలేదు. పోకపోవటం నాకు కూడా సంతోషంగానే ఉంది. ఒకవేళ మీరు పోయారనుకో నేను ఎవరితో ఆడుకోగలను అని సీత అనగానే, నేనేమైనా నీతో ఆడుకోవడానికి ఆట బొమ్మనా అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. మరి నేనేమైనా ఆట బొమ్మనా? మా అక్కకు నా మీద ఉన్నవి లేనివి చెప్పి మేమిద్దరం సఖ్యత లేదని, మా ఇద్దరి మధ్య గొడవలు అవుతున్నాయని చెప్పి మా అక్కతోనే నన్ను అడిగిస్తారా? ఇప్పుడు ఎలా ఉంది, సీతతో పెట్టుకుంటే ఇలా ఉంటుంది అని సీత అనగానే, ఈ మహాలక్ష్మితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ముందు ముందు నీకే చూపిస్తానే అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది.
నాతో పెట్టుకుంటే ఆట వేట ఏదైనా కష్టమే అని నీకు తొందరలోనే తెలుస్తుంది అని మహాలక్ష్మి అనగానే, ఏంటత్తయ్య మీకు ఇంకా కూడా ఈ సీత గురించి తెలియలేదా అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. నువ్వు ధర్మయుద్ధం చేస్తానని చెప్పేసి ఈ దొంగ ఆటలాడుతున్నావేంటే అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతుంది. నాతో పెట్టుకుంటే నామరూపాలు లేకుండా చేస్తా అని మహాలక్ష్మి అనగానే, మీరేం టెన్షన్ పడకండి, నా పేరు నా రూపం ఎప్పుడు కూడా ఈ ఇంట్లోనే ఉంటుంది. ఈరోజు మీకు చెప్పిన అబద్ధం రేపటి రోజున తప్పకుండా నిజం చేస్తాను. రామ్ గారికి భార్యగా నేనే ఉంటాను, రామ్ గారి పిల్లలకు తల్లిగా నేనే ఉంటాను, అప్పుడు మీకు నానమ్మగా ప్రమోషన్ కూడా ఇస్తాను అని సీత అనగానే, ఏంటే పగటి కళ్ళు కంటున్నావా, అది జరగని పని, మీ అక్క చేతులతోనే నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేలా చేస్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య, మీ ఆరాటం చెల్లుతుందో నా పోరాటం చెల్లుతుందో చూద్దాం అని చెప్పేసి సీత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా సీత రూమ్లో ఒంటరిగా కూర్చొని వాటర్ తాగుతూ ఉంటుంది. ఇంకా ఇంతలో మధుమిత సీత దగ్గరకు వెళ్ళి, సీత నువ్వు చేస్తుందేమి నాకు నచ్చట్లేదు అని చెప్పేసి అంటుంది. దేని గురించి అక్క అని చెప్పేసి సీత అడగగానే మహాలక్ష్మి గారితో అలా రూడ్గా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు, ఆవిడ అంత మంచి మనిషి ఎవరైనా ఉంటారా అని చెప్పేసి మధుమిత అంటుంది. అక్క ఆవిడ గురించి నేను చెప్పిన ప్రతి ఒక్క విషయం కూడా కరెక్టు, నువ్వు ఆవిడ్ని గుడ్డిగా నమ్ముతున్నావు అని చెప్పేసి సీత అంటుంది. ఆవిడను ఈ రెండు రోజుల నుంచి చూస్తూ ఉన్నాను, ఆవిడంత మంచి మనిషి ఎవరూ లేరు అని మధుమిత అనగానే, ఆవిడ నీతో మంచిగా మాట్లాడుతుంది, నిన్ను గౌరవిస్తుంది కదా అని చెప్పేసి నువ్వు ఆవిడ్ని మంచిది అనుకుంటున్నావు, ఆవిడ మేకమన్నిన పులక్క అని చెప్పేసి సీత చెప్తుంది. ఆవిడ అలాంటిదైతే కనుక ఈ ఇంట్లో అందరూ కూడా, అంతేకాకుండా రామ్ గారితో సహా అందరూ ఆవిడని ఎందుకు గౌరవిస్తున్నారు అని చెప్పేసి మధుమిత నిలదీస్తూ ఉంటుంది. ఈ ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఆవిడను అంతలా ఎందుకు పూజిస్తున్నారు అని మధుమిత అడగగానే, అక్క ఈ ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఆవిడ మాయమాటలు చెప్పి నమ్మించింది అని సీత చెప్పగానే, ఒక్కరంటే నమ్ముతారు, అందరూ నమ్ముతారా అని చెప్పేసి మధుమిత అడుగుతూ ఉంటుంది. అక్క ఈ ఇంట్లో రేవతి పిన్ని, చలపతి బాబాయ్ ఇద్దరు కూడా ఆ మహాలక్ష్మి మాటలను నమ్మరు. అంతేకాదు చలపతి బాబాయ్ స్వయాన మహాలక్ష్మి అత్తయ్య సొంత తమ్ముడు, వాళ్ళిద్దరి జీవితాలను మహాలక్ష్మి అత్తయ్య నాశనం చేసింది అని సీత చెప్తుంది. కావాలంటే వాళ్ళనే వెళ్ళి అడుగక్క అని చెప్పేసి సీత అనగానే, నేను వాళ్ళని వీళ్ళను అడగను సీత, నిన్నే డైరెక్ట్గా అడుగుతున్నా అని చెప్పేసి మధుమిత చెప్తుంది. నువ్వు నా అక్కవు కాబట్టే నీకు ఇంతలా చెప్తున్నాను, ఆమె ఒక దురుద్దేశంతోనే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి పెట్టిందక్క అని చెప్పేసి సీత అనగానే, అది అంత ఈజీగా అయ్యే పని కాదు కదా సీత అని చెప్పేసి మధుమిత అంటుంది. ఆవిడ అనుకున్న పని చేయడానికి ఎటువంటి పని చేయడమైనా కూడా వెనకాడదు అని చెప్పేసి సీత చెప్పగానే, మరి రామ్గారు చూస్తే నీ మాటలు నమ్మొద్దు, మా పిన్ని చాలా మంచిదని చెప్తున్నారు, నాకేమో నీ మాటలు వింటూ ఉంటే నమ్మాలనిపిస్తుంది, రామగారి మాటలు వింటూ ఉంటే నమ్మలేకపోతున్నా, అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లే అని మధుమిత చెప్తుంది.
చిన్నప్పటి నుంచి కూడా మన ఇద్దరి మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. ఈ రోజు మాత్రం నేను అబద్ధం చెప్తున్నానని ఎలా అనుకుంటావక్క అని చెప్పేసి సీత అడుగుతుంది. ఏం చేయను, ఇక్కడ పరిస్థితులు అలా ఉన్నాయి అని మధుమిత చెప్పగానే, సరే అక్క, నన్ను నువ్వు నమ్మట్లేదు కదా, ఆ రోజు రిసెప్షన్ రోజు మా ఇద్దరికి కలిపి రిసెప్షన్ చేశారు కదా, ఫొటోస్లో నేను మామ ఉండాల్సిన ప్లేస్లో నిన్ను మామను కలిపి ఫొటోస్ తీపిచ్చి ఆల్బమ్ చేపించింది మహాలక్ష్మి గారు అని సీత చెప్పగానే, అలా ఎలా చేస్తారు అని చెప్పేసి మధుమిత అడుగుతుంది. అవునక్క, మహాలక్ష్మి దురుద్దేశంతోనే అలా చేసింది, అందుకని చెప్పేసి నాకు కోపం వచ్చి ఆ ఫొటోస్ అన్నింటినీ కూడా కట్ చేశాను. ఆ ఆధారాలన్నీ కూడా మహాలక్ష్మి గారి దగ్గరే ఉన్నాయి. నువ్వు ఇప్పుడు నన్ను నమ్మాలి అంటే ఆ ఆధారాలని నువ్వు చూడాలి అంటే మహాలక్ష్మి గారిని వెళ్ళి రిసెప్షన్ ఆల్బమ్ గురించి అడుగు అని చెప్పేసి సీత చెప్తుంది. సరే, నువ్వు చెప్పింది నేను నమ్మాలంటే కనుక నిజంగానే మహాలక్ష్మి గారిని ఆల్బమ్ గురించి నిలదీస్తాను అని మధుమిత అంటుంది. నీతో పాటు నేను కూడా వస్తానక్క, ఇప్పటికైనా నన్ను నమ్మినందుకు thanks, పద అని చెప్పేసి సీత మధుమితను తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే మహాలక్ష్మి వాళ్ళు, గిరి, జనార్దన్ అందరూ కూర్చొని సీత మనల్ని ఫూల్ చేసింది, రామ్ కూడా వేరేలా మాట్లాడేసరికి మనం మిస్అండర్స్టాండ్ చేసుకున్నాము, అసలు సీత ఎంత తెలివిగలది అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే సీత మధుమిత రావటం చూసిన మహాలక్ష్మి ఇది మళ్ళీ మధుమితను వెంట పెట్టుకొని వస్తుంది, ఏం బాంబు పేల్చబోతుందో ఏంటో అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య, మీతో మా అక్క ఏదో మాట్లాడాలంట అని సీత అనగానే, ఏంటో చెప్పు మధు, నా దగ్గర నీకు మొహమాటం ఎందుకు అని మహాలక్ష్మి అడుగుతుంది. ఏమండి, రిసెప్షన్ ఆల్బమ్ వచ్చిందంట కదా, ఒకసారి చూస్తాను, ఒకసారి ఇవ్వండి అని మహాలక్ష్మి అడుగుతుంది. ఇంకా అప్పుడే చలపతి, రేవతి ఇద్దరు కూడా చచ్చింది గొర్రె అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటారు. అవునమ్మా మధుమిత, నువ్వు ఆల్బమ్ చూస్తే అసలు ఎవరేంటో నీకు ఇప్పుడే అర్థమవుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇక ఇంతలో రామ్ వచ్చి ఏంటి, ఏం జరుగుతుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. రిసెప్షన్ ఆల్బమ్మా మా అక్క చూడాలంట మామ అని చెప్పేసి సీత చెప్తుంది. రిసెప్షన్ ఆల్బమ్ ఇప్పుడు ఎందుకు మధుమిత అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతుంది. సీత ఆల్బమ్ గురించి ఒకటి చెప్పింది, నిజంగా అది ఆల్బంలో ఉందో లేదో ఒకసారి చూసిస్తానండి అని చెప్పేసి మధుమిత అంటుంది. సీత ఎప్పుడు కూడా ఉన్నవి లేనివి ఏదో ఒకటి చెప్తూ ఉంటుంది. సీత మాటలు పట్టించుకోకమ్మా మధు అని చెప్పేసి జనార్దన్, గిరి, అర్చన చెప్తూ ఉంటారు. సీత మాటలు నమ్మాలో వద్దో ఆల్బమ్ చూస్తేనే కదండి అర్థమయ్యేది, అసలు ఆల్బంలో ఏముందో చూస్తాను అని చెప్పేసి మధుమిత అడుగుతూ ఉంటే మహాలక్ష్మి షాక్ అయి చూస్తూ ఉంటుంది.